ఎట్లా ఇందులో లాజిక్ ఎక్కడ ఉంది చెప్పండి మీరు?
ఈ లాజికే. ఇప్పుడు మీరు డాడీ చెప్పారు, ఇప్పుడు అమ్మ
డిఎన్ఏ టెస్ట్ అనేది అది టెక్నికల్లీ ప్రూవ్డ్. అది అది ఒక పరిశోధన జరిపిస్తారు, అందులో ఉన్న డిఎన్ఏ వాళ్ళకి సంబంధించిన ఏదైతే వారసత్వం ఉందో అది హెయిర్ రూపకంగానే బ్లడ్ రూపంగా తీసుకొని చెప్తారు, అది ప్రూవ్డ్ అవుతుంది.
అవును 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 అవును.
మీరు అటు తిరిగి ఇటు తిరిగి ఇక్కడ ప్రూవ్ చేయట్లే, మళ్ళా ఈ దేవుణ్ణి మొక్కమని ఫోర్స్ చేస్తున్నారు.
ప్రూవ్ చేయటానికంటే అమ్మా, ప్రూవ్ చేయటం అంటే గాడ్, అందుకే నేను చెప్తున్నా, ఇది ఫిజికల్గా భౌతిక దేహం కనుక మనం ప్రూవ్ చేస్తాం సైంటిఫిక్గా. దేవుడు అంటే ఏంటి? ఆయన ఆత్మస్వరూపి, ఆత్మ సంబంధమైన వ్యక్తి. ఆయన మనం ఎట్లా ప్రూవ్ చే సైంటిఫిక్ సైంటిఫిక్గా ఎట్లా ప్రూవ్ చేస్తాం?
దేవుడు శరీరధారిగా వచ్చాడు కదా, దేవుడు శరీరధారిగా కూడా వచ్చాడు కదా,
వచ్చే వచ్చాడు వెళ్ళిపోయాడు ఆయన, తిరిగి మళ్ళా వచ్చి వెళ్ళిపోయాడు.
వచ్చాడు కదా, అంటే శరీరధారిగా వచ్చాడంటే
ఇప్పుడు ఆయనతో ఆయనతో మన సమస్య కాదు ఇది, ఆయనతో మనకు సమస్య కాదు. అసలు దైవికం రాముడు కృష్ణుడు హిందుత్వం ఉంది, ఇస్లాం వాళ్ళు ఉన్నారు, దైవం ఉంది అంటున్నారు. అంటే దైవత్వం అంటే ఏంటి? మనం ఇప్పుడు రాముడు డిఎన్ఏ టెస్ట్ చేద్దామా, కృష్ణుడు డిఎన్ఏ టెస్ట్ చేసి నమ్ముదామా? కాదే. హిందువులు వాళ్ళకి ఒక బిలీఫ్ ఉంది, దాన్ని బట్టి కృష్ణుడు మా దేవుడు, రాముడు మాకు దేవుడు, ఈశ్వరుడు మాకు దేవుడు అంటున్నారు. వాళ్ళు డిఎన్ఏ టెస్టులు చేశారు, మా తండ్రి మా దేవుడు అంటారు. జస్ట్
కానీ వాళ్ళు ఇంకో దేవుణ్ణి దేవుడు కాదు, సమస్తానికి రాముడే దేవుడు అనట్లే. కానీ మీరు అంటున్నారు కదా, కానీ మీరు అంటున్నారు కదా, మరి మీరు అంటున్నప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలి.
అనలేరు, అనలేరు వాళ్ళు. ఎస్ మేమంటాం, మేమంటాం ఆ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, లేదు అవసరం లేదు దీనికి.
అదే అంటారు, ప్రూవ్ చేసుకోరు. ఎలా నమ్మాలి?
అదే గాడ్ అంటే దానికి ఏదో ఒక ప్రూవ్ చేసుకుని అక్షర అక్షరం చంపును ఆత్మ బ్రతికించని ఉంటుంది.
ఎలా నమ్మాలి?
ఆత్మీయ జీవితంలో జీవించే వాడికి ప్రూవ్ ప్రూవ్ అవసరం లేదు మనకి.
అంటే సరైన సరైన ఆధారం లేక ఈ రకంగా స్కిప్ చేస్తున్నారు అనుకోవచ్చా?
దేవుడు నమ్మాడు లేదమ్మా, లేదు. ఇంకొక విషయం మీకు చెప్తా వినండి, ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళందరూ అట్లా వాళ్ళందరూ వాళ్ళందరూ అంటలేదు కదండి, ఏ దేవుడైనా ఒకటేలేండి, ఏ దేవుడైనా ప్రేమించనివ్వండి అంటున్నారు, మీరు మాత్రం అంటున్నారు.
ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు మొక్కుతున్నారు, బిలీవ్ చేస్తున్నారు అంటున్నారు.
సో కాబట్టి మీరు మాత్రమే యేసుప్రభు దేవుడు, యేసుప్రభుని నమ్మాలి, నమ్మకపోతే నరకం అంటున్నారు, తప్పు కదా అనేది మీరు అంటున్నారు. ఇప్పుడు నేను మీకేం చెప్తానంటే, ఆ ప్రధానమంత్రి మోదీ గారు ఉన్నాడు, రియల్ ఆయన, ఆయన ప్రధానమంత్రి. నా బొట్టుడు ఎవడే కూర్చున్నారే, నేను ప్రధానమంత్రి రా, అందరూ కూడా నేను ప్రధానమంత్రి గౌరవించండి అని అన్నాను అనుకుందాం. అంటే అట్లాగా నాయన మోదీ గారిని కూడా గౌరవించండి, ఆయన ప్రధానే, నేను ప్రధానే, నేను ప్రధానే, మోదీ మోదీ గారు కూడా ప్రధానే. అరే బాబు అంతెందుకు, మీ ఇంట్లో ఉన్న మీ నాన్న ప్రధానేరా, ఎవరైతే ఏంటి ప్రధాని కనుక గౌరవించండి అంటున్నాను. అంటే నేను డమ్మీ క్యాండిడేట్. మోదీ గారు అట్లాగ అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఏ ఎవడరా అంది, నేను ప్రధాని భారతదేశానికి అంటాడు ఆయన. సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభు. అందుకని నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాడు. మిగిలినటువంటి వాళ్ళు ఏంటి, ఆ ఏదో ఏ రూపంలోనైనా పూజించండి, ఏ రూపంలో సేవించండి, నాకే చెందుతుంది అంటారు వాళ్ళు.
అయితే ఇక్కడ సమస్య వస్తుంది. అప్పుడు కొందరు తెలివి కళ్ళోళ్ళు వచ్చి ఏమంటారంటే, అరే నిజంగా జాన్ బాబు వచ్చి ప్రధానమంత్రి అంటాడు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అంటారు. మరి నిజంగా ఇద్దరు ప్రధానమంత్రి ఎవరో తెలుసుకుందాంరా, ఇది పెద్ద సమస్య అని కొందరు తెలివి కళ్ళు మేధావులు ఏం చేస్తారంటే తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. జనాలు ఓట్లేసిన దాని ప్రకారం కావచ్చు, election commission, Indian election commission announcement కావచ్చు, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటుంది.
సూపర్ సూపర్ చెప్తున్నారు.
వచ్చిన భారతీయ జనతా పార్టీ ఎవరిని అందరు ఎన్నుకొని ప్రధానమంత్రిగా వాళ్ళు నిలబెట్టుకున్నారో అది కూడా అక్కడ కనిపిస్తది. అదంతా ప్రూవ్డ్ అనమాట, లెక్కలు. ఇప్పుడు గూగుల్లో who is the P M of India అని కొట్టినా కూడా వస్తుంది. ఇవన్నీ కూడా ప్రూవ్డ్. ఇప్పుడు నేను who is the god of అని కొడితే ఎవరు వస్తారు?
<laughs> మంచి మంచి తెలివైన వాడివి. ఎనీవే నేనేమంటున్నానంటే <clears throat> same అరే ఇప్పుడు ఎవరినైనా మొక్కండి అంటున్నారు ఏంట్రా ఈ హిందూ సోదరులు అని భారతదేశంలో ఉన్నటువంటి మన ప్రజలందరూ కూడా ఆలోచన చేసి ఆలోచన చేసి మన దేశాన్ని తీసుకున్నాం. మన దేశంలో ఇప్పుడు దాదాపుగా చాలా మంది హిందుత్వాన్ని విడిచిపెట్టి క్రైస్తవ్యంలోకి వస్తున్నారు. కారణం ఇది, ప్రూవ్ చేసుకుంటున్నారు, వాళ్ళు వెరిఫై చేస్తున్నారు. ఏది దేవుడు అంటే అసలు ఎట్లా ఉండాలి, గుణ లక్షణాలు ఎట్లా ఉంటాయి, ఆయన బోధలు ఎట్లా ఉండాలి, ఆయన తత్వం ఎట్లా ఉండాలి అని మన భారతీయులైనటువంటి వారు, పండితులైనటువంటి వారు పరిశీలన చేసి పురువు పురువు అయిన తర్వాత యేసు ప్రభు నమ్ముకుంటున్నారు. సేమ్ నువ్వు చెప్పిన రీజన్ ప్రకారం అదే నేను చెప్పే ఆన్సర్.
భగవద్గీత కంటే గొప్ప బోధనలు బైబిల్లో ఉన్నాయా?
<laughs> భగవద్గీత నిన్న మొన్న వచ్చింది. ఇప్పుడు బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం నెరవేరుతుంది అని కొంతమంది చెప్తారు. బ్రహ్మం గారు చెప్పిన విషయాలన్నీ కూడా ముందు బైబిల్లో ఉన్నాయి. నేను వీడియోలు కూడా చేశాను ఒకటి రెండు. అంటే ముందు ఆల్రెడీ భగవద్గీతలో చెప్పినా, లేకపోతే ఇంకా మీరు ఏ గ్రంథాలు హిందూ గ్రంథాలు చెప్పినా సంస్కృతంలో ఉన్నాయి. సంస్కృతం ఎప్పుడు వచ్చింది, లిపి ఎప్పుడు వచ్చింది, ఇవన్నీ కూడా నిన్నగాక మొన్న వచ్చినవి. సో మూలంలో ఆ యూదులు అనేటువంటి వాళ్ళు చరిత్రలో మొట్టమొదటగా మనకు కనబడుతున్నారు. వాళ్ళ హిబ్రూ లాంగ్వేజ్ అనేటువంటిది ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి మాటలు సత్యాలే ఈ బ్రహ్మంగారు చెప్పిన అవే చెప్తున్నారు. భారత మీరు చెప్పినట్టుగా కృష్ణుడు శ్లోకాలు లేకపోతే తాత్పర్యమో లేకపోతే పద్యాలు సంథింగ్ నీతి సూత్రాలు అనుకోండి, ఏమన్నా కానివ్వండి, భారతంలో ఉన్నటువంటి మంచి మంచి విషయాలు కూడా ఒకవేళ మంచి విషయాలు ఉండవని నేను చెప్పను. ఎందుకంటే ప్రతి ధర్మ ప్రతి గ్రంథంలోనూ మంచి విషయం, అరే బాబు మంచిగా బ్రతకండి అని చెప్తాయి, అంతవరకు నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ ఇవన్నీ కూడా బైబిల్ తర్వాతే, బైబిల్ బేస్ చేసుకునే వచ్చినాయి. కాబట్టి నాకు అసలు మూలమైనటువంటిది అది ఉంది. ఇంకా ఇంక ఇంక ఎందుకు? ఇప్పుడు మీకు సీఎం గారి పరిచయం ఉంది, మంత్రి గారి పరిచయం ఉంది, మీ ఊర్లో ఉన్న ఎమ్మెల్యే పరిచయం ఉంది. కాబట్టి ఇప్పుడు నేను ఏదైనా ఒక మంచి పని జరగాలంటే నేను ఎమ్మెల్యే దగ్గరికి ఇంక వెళ్ళాల్సిన అవసరం లేదు, నాకు సీఎం గారే పరిచయం కదా, నేను డైరెక్ట్గా అక్కడికి వెళ్తాను. సో కాబట్టి ఖురాన్ గ్రంథమైనా, భారతమైన, భాగవతమైన, ఇతిహాసాలైనా, పురాణాలైనా ఇవన్నీ కూడా వీటన్ని వీటి ఇవన్నీ కూడా ఒక లిమిట్లో ఉన్నవే, అన్లిమిట్గా ఉన్నది, సత్యానికి పూర్తిగా దగ్గరగా ఉన్నది బైబిల్ గ్రంథం. అందుకని నేను బైబిల్ దగ్గరికి వెళ్తాను నేను.
సో ముందే బైబిల్ వచ్చింది, బైబిల్నే బిలీవ్ చేయాలనేది మీ వాదన.
యా,
అంటే మొదట వచ్చింది కనుక నిజమంటారు.
దాదాపుగా అంతే.
అంతే.
చాలామంది హిందువులు కూడా అంటే మతం ఈ మతం నుంచి ఆ మతంలోకి, ఆ మతం నుంచి ఈ మతంలోకి మారుతున్నారు. చూసుకున్నట్లయితే ఆంధ్రాలో ఇరవై ఐదు శాతము క్రైస్తవులుగా మారారు అనేది అంటున్నారు.
గొర్రెలు అయ్యారు.
అది కేవలం పథకాల కోసం మారారంటారా, లేకపోతే దానికి ఏమన్నా రీజన్ ఉందంటారా?
ఏ రీజన్ లేదు, జస్ట్ గొర్రెలు కాబట్టి గొర్రెలేని అంతే.
అంటే ఇప్పుడు పథకాల కోసం మారారంటారా?
రెండు వేల నాలుగులో సునామీ వచ్చినప్పుడు ఈ దరిద్రులు అంటే బ్రాకెట్లో గొర్రెలు, ఆ సునామీలో కూడు గూడు లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి కిట్లు పట్టుకెళ్ళి
స్వామి స్వామి
చెప్పు గొర్రె ఆడి పేరు చెప్పు, ప్రార్థన చేయి, అప్పుడు ఇది ఇస్తాం.
అదేంటి స్వామి అలా ఎలా ఉంటుంది స్వామి?
అర్థం కాలే? మతం మార్చడం వాళ్ళ జీవిత లక్ష్యం. ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తానమ్మా, మీరు వేదాలు ఏం చదవలే, ఉపనిషత్తులు చదవలే, అతను కూడా చదవలే, అతను కూడా చదవలే, కానీ ఓ ముక్క సగం చెప్తే మీరు పూర్తి చేస్తారు.
స్వామి స్వామి
అక్షర ముక్క రానోడు కూడా రోడ్డు మీద నడిచి వెళ్ళే అక్షర ముక్క రాని వాడి దగ్గరికి కూడా వెళ్ళి సర్వే జన
స్వామి సుఖినో భవంతు అంటారు.
ఎలా ఎలా చెప్పావు?
అది తెలుసు కాబట్టి స్వామి.
మన బ్లడ్లో ఉంది అది, మన హెడ్లో ఉంది అది, ఈ మట్టి మట్టిలో ఉంది, అది మనం,
స్వామి
అది మనం. కానీ మార్కు పదహారు పదహారులో ఏం చెప్తుందంటే బైబిల్లో, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. అంటే ఏంటమ్మా, ఇప్పుడు మీరు డీమార్ట్కో విజేతకో రిలయన్స్కో వెళ్ళారు, ఏం కొనాలో మీ ఇష్టమా ఆడిష్టమా?
స్వామి మన ఇష్టం స్వామి.
మీరు మొత్తం తిరిగేసి షాప్ అంతా షాప్ అంతా తిరిగి ఆ చిన్న విక్స్ డబ్బా కొన్నారు, లేదా ఒక రెండు అరటిపళ్ళు కొన్నారు. ఏంటి ఎంత షాపులో ఇంతేనా అని ఆడు అనటానికి లేదు. ఎందుకని ఆడు షాప్ పెట్టింది వెయ్యి రూపాయలు కొనాలి మినిమం, అదేం లేదుగా.
లేదు స్వామి,
అసలు ఏం కొనకుండా కూడా రావచ్చుగా, రావచ్చా?
రావచ్చు.
ఆడు మనం క్వశ్చన్ చేయడం లేదు కదా.
అవును సార్,
మరి ఈడెవడండి క్వశ్చన్ చేయడానికి, ఈడెవడండి బెదిరించడానికి మన?
అది కూడా కరెక్ట్.
ఇప్పుడు రామాయణం గురించి ఎత్తాడు మన బాలపీసు.
అదే స్వామి.
ఇప్పుడు కొంపల దగ్గరికి వచ్చి బైబిల్ని నమ్ముకోండి, ఉన్నది అమ్ముకోండి అని వాళ్ళు అడుక్కుంటారు. రామాయణం నమ్ముకోండి మనం చెప్పట్లేక.
అవును
ఇంకో విషయం, నేను లాంగ్ ఎగో, ఇది ఇది రెండు వేల ఇరవై నాలుగు, నేను చెప్పి రెండు వేల పదమూడు, పుల్లయ్య గారి పల్లె అని తిరుపతి దగ్గర పల్లె, ఆ పల్లెలో ఉన్నా ఓ స్టవ్, ఎవరో వచ్చారు, ఓ హిందీ అతను, నాకు కావాలి యాక్చువల్ పల్లెలో ఉన్నాను కాబట్టి.
అవును స్వామి
ఎంత అంటే వాడు ఐదు వేలు పైన చెప్పాడు. మనకు అంత జ్ఞానం లేదుగా, అందుకని మా శిష్యుడు వాడు ఫోన్ చేశాను, ఎంత కొనొచ్చరా అని. వాడు మాట్లాడాడు, మాట్లాడితే మూడు వేలకో ఎంతకో ఇచ్చాడు.
ఇప్పుడు మనం వద్దు అని చెప్పే హక్కు ఉందా లేదా?
ఉంది స్వామి.
మనకి అది నచ్చలేదు, అది వద్దని చెప్పచ్చుగా.
రేటు పడకపోయినా వద్దంటాము, నచ్చకపోయినా వద్దని చెప్పచ్చు.
రెండు, అసలు వాడు రాగానే మాకు అక్కర్లేదు అని కూడా చెప్పచ్చుగా. ఇప్పుడు వాడు ఎందుకు కొనావు అన్నాడు అనుకో, కుర్చీ మడతెట్టి ఉన్నది కదా కుర్చీ ఉంది సార్, ఇందాక రెండు కొన్నాం అందుకని చెప్పా. మీరు మిర్చి గురించి ఆలోచించకండి సార్, కుర్చీ గురించి ఆలోచించండి. ఇప్పుడు ఆడేవాడాడు, ఆడు అడుక్కోవడానికి వచ్చాడు మా దగ్గర సామాను కొనడానికి, బెదిరించకూడదుగా. ఇప్పుడు షాపులో ఒక ఆయన స్టవ్లు పెట్టుకున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు గొడవ పెట్టుకోకూడదు. ఎందుకు పెట్టుకోకూడదు? ఆయన నీ దగ్గర రాలేగా.
అవును సార్,
అదన్నమాట రామాయణం, భగవద్గీత, భాగవతం అలాగా గోల్డ్ షాప్ లాంటిది. ఈ రోడ్ల మీద అమ్ముకునే పాత సామాన్ల బ్యాచ్ అన్నమాట. మీకు అర్థమైందమ్మా?
అర్థమైంది స్వామి.
నెక్స్ట్, ఇప్పుడు ఇంతకీ నువ్వు అది తిరగేసావా? ఒక్క పాయింట్ చదవగలవా ఒక స్త్రీగా?
అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి, అక్రమ సంబంధాలు కలిగి ఉన్నారని రెండు పట్టణాల ప్రజలను నాశనం చేసిన దేవుడు అదే పట్టణపు కూతుళ్లను తండ్రితో వ్యభిచారం చేస్తే ఎందుకు వా వదిలేశాడు?
అది ఓకేనా? లోతు అని ఒక క్యారెక్టర్ బైబిల్లో,
ఓ క్యారెక్టర్ స్వామి అది నాకు అర్థం కాలేదు.
అదో క్యారెక్టర్ పేరు లోతు. లోతుకి వెళ్తే కానీ తెలదు. యాక్చువల్గా బైబిల్లో ఉండేది లోతు, బైబిల్లో ఉండేది బ్రూతు. No truth, that is not at all path.
Okay, ఇప్పుడు బైబిల్లో ఉండేది బూతు అన్నారు, ఓకేనా స్వామి?
నిరూపిస్తా,
ఇప్పుడు వేదాల్లో ఉండేది స్వామి?
నువ్వు చదివి చెప్పు. ఇంకో విషయం చెప్పనా ఇంకో విషయం చెప్పనా ఇప్పుడు ఈ స్టవ్ డిస్కషన్ ఎందుకు వచ్చింది మనకి?
స్వామి
ఆ రాబట్టి కదా.
అవును స్వామి.
నీ దగ్గరికి ఎవడైనా వేదాలు చదువు చదవకపోతే నాశనం అయిపోతా అని ఎవడు చెప్పట్లేగా.
స్వామి
కాబట్టి వేదం ఎంత గొప్పదంటే, ఈ వేద వేద పండితుల్ని జర్మనీ కూడా తీసుకెళ్ళి వాళ్ళ విజ్ఞానాన్ని వాడుకున్నారు. అది చరిత్ర, గట్టిగా వందేళ్ల క్రితం అమ్మా.
స్వామి
కాబట్టి వేదం ఏం చెప్తుందో తెలుసా? కృణవంతో విశ్వమార్యం అంటుంది. అంటే ఏమిటి అంటే లోకాన్ని జయించు.
స్వామి
ఎలా జయించాలి? జ్ఞానంతో జయించు అంటుంది. జ్ఞానంతో జయించాలి. ఇంకా ఏ వేదం ఏం చెప్తుందంటే హానోభద్ర కృత, లోకంలో ఉన్న మంచి ఎక్కడెక్కడి నుంచైనా నా చెవుల్లో పడుగాక అంటుంది వేదం.
స్వామి
సర్వేజన, ఇందులో మతం ఉందా, కులం ఉందా, ప్రాంతం ఉందా, భాష ఉందా?
సుఖినో భవంతు. లేదు లేదు.
దేవుడు ఉన్నాడు అంటుంది వేదం. ఏమని చెప్పింది? ఏకం సత్ విప్రా బహుదా వదంతి అంటుంది. దేవుడు ఉన్నాడు, కానీ ఆ దేవుణ్ణి తెలుసుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయంటది. ఇప్పుడు మీరు రైస్ బ్యాగ్ కొనాలమ్మా, ఎక్కడ కొనాలి? మీ ఇష్టం.
అవును సార్.
మీ ఇష్టమమ్మా. డీమార్టోడు బెదిరించే హక్కు లేదు, రిలయన్స్ వాడు మిమ్మల్ని బెదిరించే హక్కు లేదు, విజయతోడికి కూడా లేదు.
లేదు, లేదు.
అవునా? మీరు మీరు ఎక్కడ కొనాలో మీ ఇష్టం. లేకపోతే పల్లికి ఫోన్ చేసి, మీ పల్లికో తల్లికో ఫోన్ చేసి అత్తగారు రెండు పంపించండి అని చెప్తారు.
చాలు.
వాట్స్ రాంగ్ కదా? కానీ ఈడు అలా చెప్పడు, మేము ఆల్రెడీ తయారు చేసాం రెస్టారెంట్లో, నువ్వు తినాల్సిందే కొనాల్సిందే అంటాడు. ఇప్పుడు నేను ఉన్నానమ్మా, ఒంటి భోజనం కానీ ఒక భోజనం చేస్తాను, ఇప్పుడు నీళ్ళే తాగుతాను, ఇదే జలమే బలం. ఇవాళ మధ్యాహ్నం భోజనం చేసినా మళ్ళీ ఎల్లుండి చేస్తాను, ఎందుకని రేపు ఏకాశి.
ఓకే.
అవునా?
ఏకాదశి ఉపవాసం
నువ్వు రేపు పొద్దున్న ఆ గురుజీ మీకోసం నేను ఆ వడలు పాయసం చేసుకొచ్చానంటే తిన్నాను, నువ్వు తిను అంటారు. అంతకు మించి ఏం చేయలేను కదా. కాబట్టి నువ్వు నువ్వు వండేసింది నువ్వేం తినేయాలంటే ఎలాగా? నువ్వు వండేస్తే తినేస్తారేటి కదా.
లేదు.
అందుకని దేవుడు ఎవరో నువ్వు ప్రయత్నం చెయ్యి, నువ్వు ప్రయత్నం చెయ్యి. అంతేగాని వీడు వంట చేసి ఆడు పెట్టినట్టు నమ్మేయాలి. ఇంకో విషయం ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ఐదుగురికి దేవుడు ఉన్నాడని నమ్మకం ఉందిగా. మనం అందరం ఓసారి చెప్పండి, రామ రెండు అక్షరాలు, శివ రెండు అక్షరాలు, హరి రెండు అక్షరాలు, మధు రెండు అక్షరాలు, గోవింద, నారాయణ నాలుగు నాలుగు ఓకేనా, నమశివాయ ఐదు ఐదు, నమో నారాయణాయ ఎనిమిది,
రామ, శివ, హరి రెండు అక్షరాలు, మూడు అక్షరాలు, మూడు అక్షరాలు, నాలుగు, నాలుగు అక్షరాలు, ఐదు, నాలుగు, ఎనిమిది,
ఓం నమో భగవతే వాసుదేవాయ పన్నెండు. అదవుతుందమ్మా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది ముప్పై రెండు అక్షరాలు. ముందు మొదలుపెట్టినప్పుడు ఎన్ని? రెండు, చివర ముప్పై రెండు.
రెండు, ముప్పై రెండు.
మధ్యలో పన్నెండు ఉంది, ఆరు ఉంది, ఐదు ఉంది, ఎనిమిది ఉంది, నాలుగు ఉంది, మూడు. నీ ఇష్టం. అసలు ఇవన్నీ పిలవద్దు నువ్వు, జస్ట్ ఓ ఒక్క ఒక్క అక్షరం చాలు నీకు, నువ్వు మోక్షం పొందొచ్చు. ఇన్ని ఆప్షన్లు మనం ఇస్తే, మన పెద్దవాళ్ళు ఇస్తే, నో నో మేము బొడ్డుకోసి పేరు పెట్టాం, ఈ బొగడా బైబిల్లో ఆడి పేరు ఉంది, దాని పేరుతో పిలవాలి అవన్నీ. జీసస్ అనే పేరు ఇంగ్లీషు, వీడు యేసు, బాల యేసు, కొత్త పీసు, ఊర మాసు అంటే ఇక్కడ అయిపోతాడు పీసు పీసు కదా ఆడి. ఇప్పుడు మీకు ఇంకో మీకు అర్థమయ్యేలా చెప్తాను. మీ మీరేమనుకుంటారంటే ఈ కామెంట్లు పెడతారు కదా, స్వామీజీ మీరు చాగంటి కోటేశ్వరరావు గారి లాగా నెమ్మదిగా అవునమ్మా ఇలా ఇలా మెత్తగా చెప్పచ్చు కదా అంటారు. ఒక్కొక్కరికి ఒక్కో స్టైల్ ఉంటుంది కదా. అలా మెత్తగా నేను చెప్పను. ఎందుకు చెప్పను? కుండని కొట్టేటప్పుడు ఎలా కొట్టాలి? టిక్కు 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 నెమ్మది కొట్టాలి. అదే ఇనుముడు కాల్చి రెండు ముక్కలు చేయాలంటే ఎలా కొట్టాలి?
గట్టి కొట్టాలి.
ప్యాక్ ప్యాక్ కొడతారు. మనం అదే చేస్తాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.